జల అంటే జ అంటే జనించటం, లా అంటే లయించటం. కాబట్టి ఈ సృష్టికి కారణమైనది ఆమె, ఆ సృష్టి అంతా ఆమె యందే చేరుకుంటుంది. రెండు కూడా అదే. కాబట్టి ఈ అనంతమైన సృష్టి అంతా కూడా ఆమెకే చేరుతుంది. అందుకే ప్రకృతి అనే దాన్ని బ్రహ్మవైవర్త పురాణంలో కూడా ప్రకృష్టమైన కృతి సృష్టి అంటే దేని ఎందైతే ఈ సృష్టి చివరికి లయమవుతుందో, ఏ శక్తి నుంచి అయితే మళ్ళీ ఈ సృష్టి అంతా కూడా ఈ చరాచర సృష్టి ప్రారంభమవుతుందో అదే ప్రకృతి అన్నమాట. ప్రకృతే శక్తి, ఆ శక్తే జగన్మాత. కాబట్టి ఇప్పుడు జలమే ఇక్కడ ప్రధానమైనది. ఆ జల రూపంలో ఆమె ఉంది. జాయతే లీయతే ఎత్ర జగత్ జలమీరితం. ఈ సమస్తమైనటువంటి జలము కూడా జాయతే, దాన్నించే ఈ సృష్టి ప్రారంభమవుతోంది. లీయతే ఎత్ర, ఈ సృష్టి అంతా కూడా మళ్ళీ అందే లీనమవుతోంది. పరమాత్మ యొక్క లక్షణం కూడా అదే. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం వెవ్వడనాది మధ్య లయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని నాత్మభువనీశ్వరునే శరణంబు వేడెదను. కాబట్టి లక్షణమే అది. జలము యొక్క లక్షణం కూడా అదే. ఆ జలమే అమ్మవారు. ఇదంతా కూడా అనంతమైనటువంటి క్రీడ. అటువంటి జలంలో వెతకటం ప్రారంభించి ఆవిడే పట్టుకోవచ్చు కదా, పట్టుకుంటే క్రీడ ఎందుకు అవుతుంది? ఇదంతా ఒక అనంతమైనటువంటి క్రీడ. వాళ్ళిద్దరూ ఆ జలములో వెతకటానికి మళ్ళీ ఆవిడే సహాయం చెయ్యాలి. ఎలా సహాయం చెయ్యాలి అంటే, ఇక్కడ ఆయన చేప అయితే ఆ చేపకి దృష్టి, ఒక అద్భుతమైన దృష్టి ఉందనుకుందాం. రెప్ప పడకుండగా వెతికేటువంటి అద్భుతమైన దృష్టి ఉంది. ఆ దృష్టి ఆమె అయ్యింది. కాబట్టి మత్స్యావతారం ఎత్తినటువంటి పరమాత్మకు ఆమె దృష్టిగా మారింది. విశిష్టమైన దృష్టిగా, కంటి చూపుగా మారింది. కంటి చూపుగా మారి ఇక వెతుకుదాం పదమంది. అప్పటిదాకా పరమాత్మ వెతుకుతున్నాడే గాని పట్టుకోలేకపోతున్నాడు. టార్చ్ లైట్ లేదు ఆయన చేతిలో. ఇప్పుడు కోట్ల టార్చ్ లైట్ల కంటే మించినటువంటి అద్భుతమైనటువంటి దృష్టిగా మారిన ఆ అమ్మవారు సహాయంగా ఉంది కాబట్టి ఇంకేముంది, ఆయన అమితమైన వేగంతో అన్ అనంతమైనటువంటి జలరాశిలో వెతికి సోమకాసురుని పట్టుకుని వాడి యొక్క సమస్తమైనటువంటి ఆ వేద విజ్ఞానాన్ని కూడా తీసుకొచ్చి బ్రహ్మదేవుడికి అప్పగించాడు. ఇది బ్రహ్మదేవుడికి ఆ సమయంలో వరమైంది. అప్పుడు ఆయన సృష్టించటం ప్రారంభించాడు. ఇది మొట్టమొదటి అవతారం. ఇటువంటి మొట్టమొదటి అవతారంలో అమ్మవారు అసలు ఆ మత్స్యము యొక్క దృష్టిగా మారటమే ఉంది. అది చాలా గొప్ప విశేషం అన్నమాట. ఆ విశేషంతోనే ఆమె అవతరించింది. ధాత యథాపూర్వమకల్పయతు, అది దగ్గర పెట్టుకున్నాడు. ఆ అనంతమైనటువంటి జలములో ఆయన మొట్టమొదట ఎలా జలమును సృష్టించటం, జలమునందు ఆయన హిరణ్య గర్భుడు కాబట్టి అక్కడి నుంచి ఆయన యొక్క అద్భుతమైనటువంటి భూమిని సృష్టించి ఆ భూమిని ఆ తరువాత అనంతమైనటువంటి చరాచరములైనటువంటి జీవరాశుల్ని వీటన్నింటినీ కూడా సృష్టించాడు. మత్స్యావతారంలో mahalakshmi మత్స్యము యొక్క విశిష్టమైనటువంటి దృష్టిగా మారటం ఉందే, అది గొప్ప విషయం. ఇదంతా కూడా చైత్రశుద్ధ పంచమి నాడు జరిగింది కాబట్టి మత్స్య జయంతి అంటారు దీన్ని. మత్స్య జయంతి, శ్రీ మత్స్య జయంతిగా చేస్తారు. విచిత్రం ఏమిటంటే ఇక్కడ ఈ ప్రళయానికంటే ముందు అంటే మనకి కల్పములు ఏడు ఉన్నాయి కదా. ఇందులో ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరం, ఇప్పుడు మన మన్వంతరాలు పద్నాలుగు, వైవస్వత మన్వంతరం ఉంది, ఉన్నాం మనం వైవస్వత మన్వంతరంలో. ఇందులో బ్రహ్మకల్పం, శ్వేతవరాహ కల్పంలో మనం ఉన్నాం, వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. అలా కాకుండా బ్రహ్మకల్పం ఒకటి ఉంది. ఆ బ్రహ్మకల్పంలో జరిగేటువంటిది ఈ కథంతా కూడా. ఎందుకంటే బ్రహ్మదేవునికి సంబంధించినటువంటి కథ ఇది. ఇక్కడ శ్రీమన్నారాయణుడే సత్యవ్రతుడు అనేటువంటి ఒక రాజుని, అంటే సూర్యవంశపు రాజుని ఆజ్ఞాపించాడు. నాయన, ప్రళయం రాపోతోంది కొన్ని రోజులలో, నువ్వు ఏమి చేస్తావు అంటే ప్రళయము ప్రళయ సమయంలో నాకు ఒక సహకారం చెయ్యి, అది నీ ద్వారా జరగాలి, నీకు అటువంటి వరం ఇస్తున్నాను. వాడు అర్ఘ్యప్రదానం చేస్తూ ఉంటే చెప్పాడు, నేను ఒక మీన రూపంలో నీ చేతిలోకి వస్తాను, నీ చేతిలో ఒక చిన్న చేప పిల్లలాగా, దాన్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టి పోషించు. ఏడు రోజుల తరువాత, అంటే ప్రళయకాలము అయిపోయిన తరువాత నీకు ఒక వరం ఇస్తాను. అదేమిటి అంటే, ఒక నావలో సప్తర్షులతో కలిసి నేను వెళుతూ ఉంటాను, అనంతమైనటువంటి జీవకోటి నశించిపోయి మిగిలేది అదొకటే. ఆ సమయంలో నీకు ఆ నావలో చోటిస్తాను, రక్షిస్తున్నావు కాబట్టి ఈ చేప పిల్లగా ఉన్న నన్ను తీసుకెళ్ళి నీ ఇంట్లో పెట్టు. పెట్టాడు. పెడితే రోజు రోజుకి పెరుగుతోంది అది. చిన్న అక్వేరియంలో పెడితే ఎలా ఉంటుందో పెట్టాడు. తర్వాత పెద్దది, ఆ తర్వాత పెద్దది, ఆ తర్వాత పెద్దది, పెద్ద తొట్టి కావాల్సి వచ్చింది. తొట్టి అయిపోయి సముద్రంలోకి వదిలేయాల్సి వచ్చింది.
చేప అయిపోయింది. అలా వదిలేసినటువంటి కారణంగా అదే ఆ మత్స్యావతారమై నేను మళ్ళీ ప్రళయకాలం తరువాత బ్రహ్మదేవుడికి సహకరిస్తాను అంటే ఏ మహాపురుషుడి ద్వారా ఎటువంటి మహత్కార్యాన్ని జరిపించుకుని వాడిని అనుగ్రహించాలి అనేటువంటిది పరమాత్మ యొక్క క్రీడలో ఒక భాగం అన్నమాట. అంటే ప్రతివాడికి కూడా ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాడు అనుగ్రహ రూపంగా. అటువంటిదే ఇది కూడా. అట్లా చేసినటువంటి మహాపురుషుడే సత్యవ్రతుడు అనేటువంటి వాడు. అతను మరి మనకి దక్షిణ భారతదేశంలో అటువంటి రాజు పరిపాలన చేసినటువంటి ప్రదేశంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేమిటి అంటే మనకి ఇప్పుడు దాన్ని మత్స్యక్షేత్రము అంటారు, దాన్ని వేదక్షేత్రము అని కూడా అంటారు. వేదములు అక్కడ, ఆ వేద పురుషుడు అక్కడ అర్చారూపంగా ఉన్నాడు కాబట్టి దాన్ని వేదక్షేత్రము అంటారు. ఆ సత్యవ్రతుడు అక్కడ ప్రతిష్ఠ చేశాడు. ఎవరిని అంటే వేదనారాయణ స్వామిని ప్రతిష్ఠ చేశాడు. వేదనారాయణ స్వామి ప్రతిష్ఠించబడినటువంటి ఆ ప్రాంతమే వేదక్షేత్రం. అక్కడ ఎలా ఉంటుందంటే విగ్రహం నాభి వరకు చేప రూపంలో ఉంటుంది, మత్స్య రూపంలో ఉంటుంది నాభి వరకు. ఆ పైదంతా కూడా మళ్ళీ మామూలు రూపంలో ఉంటుంది, శంఖచక్ర గదా పద్మములతో. ఈ కింది భాగం నాభి దగ్గరించి కిందదంతా కూడా మత్స్య రూపం, చేప రూపంలో ఉంటుంది. అందుకని మత్స్యాకృతి అంటే మత్స్యావతారమెత్తిన మత్స్యాకృతిలో ఉన్నటువంటి వేదములను రక్షించినటువంటి నారాయణుడిగా వేదనారాయణుడు అని పేరుతో అర్చారూపంతో ఆయన వెలుగొందుతూ ఉంటాడు. అది ఇప్పుడు ఏ పేరుతో ఉంది అంటే అది నాగలాపురం అంటాం మనం. తిరుపతికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది నాగలాపురం. ఆ పేరు ఎలా వచ్చింది అంటే శ్రీకృష్ణదేవరాయలు వారి తల్లిగారి పేరు మీద దాన్ని పునరుద్ధరించి దేవాలయాన్ని అద్భుతంగా నిర్మింపజేశాడు కాబట్టి నాగలాంబ అనేటువంటి తన తల్లిగారి పేరు మీద నాగలాపురం అయింది. కానీ దాని అసలు పేరు వేదక్షేత్రం, అది వేదనారాయణ క్షేత్రం అన్నమాట. మత్స్యావతారము యొక్క అద్భుతమైనటువంటి మహత్వాన్ని తెలియజేసేటువంటి క్షేత్రంగా అది ఉంది. అక్కడ అమ్మవారు కూడా ఉంటారు. ఆమె పేరు వేదవల్లి తాయారన్నమాట. ఇది మత్స్యావతారమునందు అమ్మవారు మత్స్యావతార రూపాన్ని, మత్స్య రూపాన్ని ధరించినటువంటి మరి పరమాత్మకు సహకారాన్ని అందించి సమస్తమైనటువంటి వేదాలన్నింటినీ కూడా రక్షించేటువంటి అద్భుతమైనటువంటి ఘట్టము మనకి మత్స్యపురాణం వర్ణిస్తోంది. అటువంటి మత్స్యపురాణాన్ని ద్వారా మనం తెలుసుకున్నటువంటి mahalakshmi యొక్క అద్భుతమైనటువంటి విశేషం కూడా మనం ఈ రకంగా తెలుసుకోవాలి. అంతేకాదు, పురాణాలలో వర్ణించబడినటువంటి ఈ అమ్మవారి యొక్క స్వతంత్రమైనటువంటి అవతారాలన్నింటిల్లో కూడా ఆవిడ సర్వస్వతంత్రగా కనిపించింది తప్ప ఎక్కడా కూడా ఆమె పరమాత్మను అనుసరించి ఉన్నా కూడా ఆమె సర్వస్వతంత్రురాలుగానే కనిపించింది. అందుకే మనకి శక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ పరమాత్మ కూడా ఏదైనా సృష్టి కార్యం చేయగలుగుతున్నాడు. శివశక్త్యా యుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి నఖలు కుశలః స్పందితుమపి స్తోతుం ప్రణంతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అన్నమాట. అంటే పరమేశ్వరుడు కూడా శక్త్యాయుక్తో యది భవతి, శక్తితో కూడి ఉన్నప్పుడే ఆయన ప్రభవతి సమర్థుడవుతాడు. దేనికంటే స్పందితుమపి, ఆయన కదలటానికైనా సమర్థుడవుతాడు. అది శక్తితో కూడకపోతే నకలు కుశలహ స్పందితుమపి, ఆయన కదలటానికి కూడా శక్తి ఉండదు ఆయనకి. అందుకని అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి, త్రిమూర్తుల చేతను కూడా ఆరాధించబడేటువంటి ఆ జగన్మాతను నేను నమస్కరిస్తున్నాను. నీ అనుగ్రహం లేకపోతే కథమకృత పుణ్య ప్రభవతి ప్రణంతుం స్తోతుం వా, నిన్ను ప్రణంతుం నమస్కరించటానికైనా నిన్ను స్తోతుం స్తోత్రం చేయటానికైనా అకృత పుణ్య ప్రభవతి కథం అంటే పుణ్యా పుణ్యాత్ముడు కానివాడు అసలు అపని చేయలేడు. పుణ్యవశము వల్ల తల్లి నీ అనుగ్రహం కలుగుతుంది మా మీద. నీ అనుగ్రహం కలగటం వల్ల నీకు నమస్కారం చేయగలుగుతున్నాం, నిన్ను స్తుతించగలుగుతున్నాం, మేము ఈ లౌకికమైన జీవనంలో అన్ని సాధించగలుగుతున్నాం. మేమెంతటి వాళ్ళం? సాక్షాత్తుగా ఈ సృష్టికి ఆధారమైన వాడు, కారణమైన వాడు, మూల కారణమైనటువంటి వాడు పరమాత్మ ఈ సృష్టించటానికే త్రిగుణాత్మ స్వరూపిణివైనటువంటి నీ యొక్క సహాయంతోనే ఇదంతా చేయగలుగుతున్నాడు సృష్టిని. అటువంటిది ఇంకా మేమెంతటి వాళ్ళము అని సాక్షాత్తుగా శంకర భగవత్పాదుల వారే శక్తి యొక్క మహత్వాన్ని వైభవాన్ని వర్ణించారు. కాబట్టి జగన్మాత యొక్క గొప్పతనం ఏమిటి అంటే ఆమె సహాయం లేందే ఈ సృష్టిలో పరమాత్మ కూడా ఏమీ చెయ్యలేడు. ఆ వారిద్దరూ కలిసి ఆ మాతాపితరులు జగత్పితరౌ, ఈ జగత్తుకంతటికీ కూడా తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు, మూల కారణమైనటువంటి వాళ్ళు అయినటువంటి వారి యొక్క అనుగ్రహమే మనందరినీ కూడా నడిపిస్తూ ఉంటుంది. అటువంటి ఆ పరమాత్మ అనుగ్రహాన్ని, ఆ పరమాత్మ అంటిపెట్టుకున్నటువంటి మహాశక్తి, పరాశక్తి, mahalakshmi, మహేశ్వరి అయినటువంటి ఆమె యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటూ ఆమెను స్మరిస్తూ మనం తరించటానికి ప్రయత్నించాలి. పది అవతారాల్లోనూ అలా కలిసి ఉండటమే కాదు, పది అవతారాల కంటే మించినటువంటి ఇంకా ఇతర అవతారముల యందు కూడా అవ్యక్తమైనటువంటి రూపంతో ఆమె వెన్నంటి ఉంటూనే ఉంది. ఇది ఈ సృష్టి యొక్క మహత్తము, ఈ సృష్టి యొక్క అనంతమైనటువంటి శక్తి ఇది అని చెప్పటం కోసమే మనకి మహర్షులు వివిధ పురాణాలలో వివిధ విశేషాలతో మనకి అందించినటువంటి శ్రీమాత అనుగ్రహం ఎంత గొప్పదో శంకర భగవత్పాదుల వారు అందించినటువంటి కళ్యాణ వృష్టి స్తవంలో ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క తీరుగా అద్భుతంగా వర్ణించారు. కనకధారాస్తవం ఎటువంటిదో కళ్యాణ వృష్టి స్తవం కూడా అంత గొప్పది. జగద్గురువులు ఈ స్తోత్రాన్ని భగవద్భక్తి కలిగినటువంటి సర్వులకు కూడా నేర్చుకుంటే శ్రేయస్సు కలుగుతుంది అని ఉపదేశించారు, ఆదేశించారు. ఆ క్రమంలో కళ్యాణ వృష్టి స్తవంలో మనం ఒక్కొక్క శ్లోకాన్ని తెలుసుకుంటూ వస్తున్నాం. అమ్మా, నీ పాద పద్మములకు ఒక్కసారి నమస్కరిస్తే మానవుడికి కావలసినవన్నీ ఇచ్చేస్తున్నావు, ఇంకా నేనేం కోరుకోవాలి అని శంకరాచార్యుల వారు ఆ అమ్మతో పలికిన మాటలు మన చేత ఇప్పుడు పలికిస్తున్నారు. సర్వజ్ఞతాం సదసి వాక్పటుతాం ప్రసూతే దేవి త్వదంఘ్రి సరసీరుహయోః ప్రణామః. కిం చ స్ఫురన్ ముకుటముజ్జ్వలమాతపత్రం ద్వే చామరే చ మహతీం వసుధాం దదాతి. ఎంత మధురంగా ఉంటాయో కనకధారాస్తవం చదువుతుంటే మనకి ఎంత అద్భుతంగా అనిపిస్తాయి అవన్నీ కూడా. ఒక రోజంతా మనం ప్రవచనాలు అది చెప్పుకోబోతున్నాం. ఆయన యొక్క ప్రార్థన కూడా అమృతం. ఆ తల్లి ఆ పలుకులతో అనుగ్రహించేంత మధురంగా పలికారు. లేకపోతే అమృతధార ఎలా కురుస్తుంది కనకధార. అటువంటి అద్భుతమైనటువంటి వాక్ సంపదతో మనకి అందించినటువంటిది అనుగ్రహించారు. అది సర్వజ్ఞతాం సదసి వాక్పటుతాం ప్రసూతే దేవి త్వదంఘ్రి సరసీరుహయోః ప్రణామః. దేవి ఓ జగన్మాత, దేవి అనే పదం చాలా గొప్పది. దివ్ అనే ధాతువు నుంచి వచ్చిన పదం అది. అంటే ప్రకాశించేది అని అర్థం. అంటే ఆవిడ జ్యో జ్యోతి స్వరూపిణి ఆవిడ. మనం భావిస్తే రూపం వస్తుంది, భావించకపోతే అంతా కూడా జ్యోతి స్వరూపంగా ఉంటుంది. ప్రతి జీవుల్లోనూ ఆవిడ జ్యోతి స్వరూపంలో ఉంటుంది. అందువల్ల దేవి, దేవః ఈ రెండు పదాలు చాలా గొప్పవి. పరమాత్మకు దేవః, అలాగే పరమాత్మను అంటిపెట్టుకుని ఉండేటువంటి శక్తి స్వరూపిణి, మూల ప్రకృతి రూపిణి అయినటువంటి అమ్మవారిని దేవి, అంబా అనేటువంటి పదాలతో సంబోధిస్తూ ప్రార్థించారు జగద్గురువులు. ఓ జగదంబ, ఓ జగన్మాత, త్వదంఘ్రి సరసో సరసీరుహయో ప్రణామః, నీ పాద పద్మములకు మేము ప్రణామం చేస్తున్నాం. ప్రణామము అంటే పూర్తిగా నేలను తాకేటట్టుగా అవయములు ఉంచి నమస్కరించటం. నమస్కార అంటే నమః అంటే నమ ప్రహ్వత్వే అని, అంటే వంగటం. వంగకుండా చేసేది నమస్కారం కాదు. అంటే ఇప్పుడు మనం చేస్తాం ఇది, అది నమస్కారం కాదు, వంగాలి. నమ ప్రహ్వత్వే. వంగటంలో కూడా ఇప్పుడు ఏంటంటే మనకి ఈ మన జీవనంలో ఎన్ని స్టైల్స్ వచ్చినాయో నమస్కారంలో కూడా ఎన్ని స్టైల్స్ వచ్చినాయి. మనం నుంచుని పెట్టడం, ఇంకా అది కూడా పోయి బ్రిటిష్ వాడు ఇది నేర్పాడు మనకి, అది కూడా ఇట్లా. చివరికి ఇప్పుడు దేవాలయాల ముందు అంటున్నారు ఇట్లా. ఇవంటి రకరకాలుగా వచ్చినాయి ఇవన్నీ కూడా మనకి లేదట్లా. సాష్టాంగ దండ ప్రణామం, మన శరీరములో ఉన్నటువంటి ఎనిమిది అవయవములు స అష్ట అంగ దండం అంటే ఒక కర్రలాగా నేల మీద పడి పెట్టే నమస్కారం అన్నమాట. అది సాష్టాంగ దండ ప్రణామం. ఇది భగవత్ స్వరూపములకు అలా చేయాలి, గురువులకు అలా చేయాలి. గురు శబ్దం వల్ల మనకి పాఠం చెప్పేవాళ్ళే గురువులు కాదు. అసలు గురు శబ్దానికి పాఠం చెప్పేవాడని కాదు. అసలు గురు శబ్దానికి అర్థం ఏమిటి అంటే మనల్ని ఆధ్యాత్మిక సాధన వైపు నడిపించి పరమాత్మ యొక్క తత్వాన్ని ఎవరు తెలియజేసి ఉపదేశం చేస్తారో వాళ్ళు గురువులు. ఇక విద్య నేర్పేటువంటి విద్యలు లౌకిక విద్యలు ఉన్నాయి, ఆత్మ విద్యలు ఉన్నాయి, రెండు రకాలు. లౌకిక విద్యలు నేర్పే వాళ్ళందరూ కూడా ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు ఇలా అనాలి. ఇది మనకి సంప్రదాయం.
మొట్టమొదటి వాడు ఉపాధ్యాయుడు, తరువాత అధ్యాపకుడు, కొద్దిగా శాస్త్రాలు అవి నేర్పుతాడు ప్రైమరీ ఎడ్యుకేషన్ కాగానే. ముందు వేద విద్యకు వేద పాఠశాలలో పడేయంగానే ముందు ఉపాధ్యాయుడు దగ్గర కూర్చోబెట్టి చెప్తాడు. అధ్యాపకుడు అంటే తర్వాత వేదార్థము, శాస్త్రము. ఆచార్యుడు ఆచారం బోధయతి. ఆచారం అంటే సంప్రదాయం. ఒక్కొక్క శాస్త్రానికి ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది, ట్రెడిషన్స్ అన్నమాట. ఇప్పుడు మనకి ఎట్టయితే లౌకిక విద్యల్లో ఒక్కొక్క సైన్స్లో ఒక్కొక్క రకంగా సంప్రదాయాలు ఉంటాయి కదా, అట్లా ఇంతటితో అయిపోతుంది చదువు. గురువు అలా కాదు, వీళ్ళెవరు గురువులు కాదు, వీళ్ళు ఆ సిలబస్ కంప్లీట్ చేస్తున్నారు. అందుకని ఆ మూడు పదాలు పెట్టారు మన వాళ్ళు. అందుకే ఆచార్య అంతేవాసినం అనుశాస్తి అని ఉపనిషత్తులో ఆచార్యుడు వేద విద్యంతా కూడా చెప్పేసిన తరువాత ఇలా ఉపదేశిస్తున్నాడు అని, సత్యం వద ధర్మంచర అని చెబుతాడు ఇవని. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. అక్కడ ఆచార్య అన్నాడు ఉపనిషత్తులు. ఆచార్యుడు అంటే ఇంకా మనం ఇప్పుడు ప్రొఫెసర్ అంటున్నాం. గురువులు అలా కాదు, వీళ్ళందరికీ అతీతులుగా ఉండేటువంటి వాళ్ళు, మనకి దారి చూపిస్తారు, మన జీవితానికి సార్థకతని ఎలా పొందాలో నేర్పేటువంటి వాళ్ళు. అంటే స్పిరిచువల్ గైడ్ అనాలి యాక్చువల్గా. అటువంటి వాళ్ళని మాత్రం గురువులు అనాలి. ఇక్కడ దండ ప్రణామం గురువుకి అటువంటి వాళ్ళకి చెయ్యాలి అంటే గురుశబ్దం వల్ల అది తల్లి, తండ్రి, అత్తమామలు, అన్నయ్య, వదిన అంటే ఎల్డర్స్, ఎవరెవరైతే గౌరవనీయులుంటారో వాళ్ళందరికీ ప్రణామం చేయాలి. అది ప్రణామం చేయటం అంటే అంటే నమస్కారం చేసే పద్ధతి ఇదన్నమాట. అంటే వాళ్ళ పాదములను తాకాలి. అందుకే లక్ష్మణస్వామి కూడా నగలు పోసి గుర్తించమంటే ఆయన ఏమన్నాడు అంటే, ఎప్పుడూ మా వదిన గారి పాదాలకు నమస్కరించటం వల్ల ఆవిడ పాదాలకు ధరించే నూపురాలు మాత్రమే నేను గుర్తించగలను అన్నాడు. అంటే ఆయన ఎప్పుడు కూడా ఆవిడ పాదాలకు నమస్కారం చేసి వెళ్ళిపోయేవాడు, అంతేకాని తప్ప అంతకంటే ఇంకా శరీరం చూసేవాడు కాదు. అది గొప్పతనం, మన సంప్రదాయం, భారతీయుల యొక్క గొప్పతనం అది.